ఓం శ్రీ మాత్రే నమః. మేషరాశివారి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం జ్యోతిష్య శాస్త్రంలో అత్యంత శక్తివంతమైన, రహస్యమైన మరియు లోతైన రాశి అయిన మేషరాశివారి గురించి కొన్ని కీలకమైన విషయాలు తెలుసుకోబోతున్నాం. మేషరాశిలో జన్మించిన మీరందరూ ఎక్కడున్నా సరే, ఏ దేశంలో ఉన్నా సరే, రాబోయే ఈ కొద్ది రోజులు మీ జీవితంలో ఒక సువర్ణ అధ్యాయానికి నాంది పలకబోతున్నాయి. కాని ఆ అదృష్టాన్ని, ఆ ఐశ్వర్యాన్ని మీ ఇంట్లోకి ఆహ్వానించాలంటే ముందుగా మీ ఇంట్లో తిష్టవేసుకుని కూర్చున్న కొన్ని ప్రతికూల శక్తులను తరిమికొట్టాలి. ఆ ప్రతికూల శక్తులు మరేవో కావండి, మనకు తెలియకుండానే మనం ఇంట్లో ఉంచుకున్నటువంటి ఐదు రకాల వస్తువులు. ఈ వస్తువులు మీ ఇంట్లో ఉన్నంతకాలం సాక్షాత్తు ఐశ్వర్యప్రదాయిని అయిన శ్రీ మహాలక్ష్మీదేవి మీ గడప తొక్కడానికి కూడా ఇష్టపడదు. ఈ విషయాన్ని ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా భవిష్యత్తులో తీవ్రమైన ఆర్థిక, ఆరోగ్య మరియు కుటుంబ సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. జాగ్రత్త! మీరు చేస్తున్న పనులన్నింటినీ ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టి నేను చెప్పబోయే విషయాలపై పూర్తి ఏకాగ్రత పెట్టండి. ఎందుకంటే ఇది మీ తలరాతను మార్చే శక్తి ఉన్నటువంటి సమాచారం. మీ భవిష్యత్తును బంగారుమయం చేసే శక్తి ఈ చిన్న మార్పులకు ఖచ్చితంగా ఉంది. మనం ఎంత కష్టపడి చెమటోచినా, ఎంత నిజాయితీగా పనిచేసినా లక్ష్మీదేవి కటాక్షం మనపై లేకపోతే మన శ్రమంతా బూడిదలో పోసిన పన్నీరవుతుంది. అందుకే ఆ జగన్మాత మన ఇంట్లో నిత్యం కొలువై ఉండాలంటే మనం కొన్ని వాస్తు నియమాలను, శాస్త్రపరమైన సూచనలను తప్పనిసరిగా పాటించి తీరాలి. అసలు మీ జీవితాన్ని, మీ అభివృద్ధిని అడ్డుకుంటున్న ఆ ఐదు వస్తువులు ఏవి అనే పూర్తి వివరాలను మీరు తెలుసుకోవాలంటే ఈ సమాచారాన్ని పూర్తిగా చివరి వరకు శ్రద్ధగా వినండి. ఇందులో ఏ ఒక్క విషయాన్ని మీరు విస్మరించినా మళ్లీ పాత సమస్యలతోనే ఇబ్బంది పడాల్సిన పరిస్థితి పునరావృతమవుతుంది. కాబట్టి ఎక్కడా దాటవేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ సమాచారం వింటున్న ప్రతి ఒక్కరూ ఆ భగవంతుడి ఆశీస్సుల కోసం మనస్ఫూర్తిగా మీ ఇష్టదైవాన్ని తలుచుకుని జై శ్రీరామ్ అని కాని, ఓం నమశివాయ అని కాని కామెంట్ చేయండి. ఆ సర్వేశ్వరుని దయ మనందరిపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుందాం. జ్యోతిష్య శాస్త్రంలో ప్రతి రాశికి ఒక ప్రత్యేక స్థానం, ఒక విలక్షణమైన స్వభావం ఉంటాయి. ఆ కోవలో మేషరాశికి ఒక విశిష్టమైన గుర్తింపు ఉంది. వీరిని పూర్తిగా అర్థం చేసుకోవడం ఒక పట్టాన సాధ్యం కాదు. ఈ రాశివారిలో అపారమైన శక్తి దాగి ఉంటుంది. దాన్ని సరైన మార్గంలో పెడితే అద్భుతాలు సృష్టిస్తారు. మేషరాశివారి మనస్తత్వం చూస్తే వారు సాధారణంగా ఎవరి జోలికి వెళ్లరు. వివాదాలకు, గొడవలకు వంద అడుగుల దూరంలో ఉంటారు. కాని ఎవరైనా వారిని మోసం చేసినా, కించపరిచినా లేదా వారి ఆత్మాభిమానాన్ని దెబ్బతీసినా అస్సలు సహించలేరు. వారి స్పందన చాలా తీవ్రంగా, ఊహించని విధంగా ఉంటుంది. అందుకే వీరిపైకి ఎంత కఠినంగా, గంభీరంగా కనిపించినా వారి లోపల సముద్రమంత భావోద్వేగాలు దాగి ఉంటాయి. ప్రేమ, ద్వేషం, ఆనందం, బాధ ఏదైనా సరే వీరు చాలా తీవ్రంగా అనుభవిస్తారు. మేషరాశివారి ముఖ్య లక్షణాలలో ఒకటి వారి రహస్య స్వభావం.
వారు తమ మనస్సులోని విషయాలను అంత సులభంగా ఎవరితోనూ పంచుకోరు. వారి జీవితం ఒక తెరిచిన పుస్తకంలా ఎప్పటికీ ఉండదు. వారి గురించి పూర్తిగా తెలుసుకోవడం దాదాపు అసాధ్యం. ఈ కారణంగానే వారిని చాలామంది అపార్థం చేసుకుంటూ ఉంటారు. వారు తమ భావాలను, బలహీనతలను బయటపెడితే ఇతరులు వాటిని అలుసుగా తీసుకుంటారేమోనని ఒక తెలియని భయం వారిలో ఉంటుంది. అందుకే తమ చుట్టూ ఒక అదృశ్యమైన గోడను కట్టుకొని జీవిస్తారు. కేవలం తాము పూర్తిగా నూటికి నూరు శాతం నమ్మిన కొద్దిమందిని మాత్రమే ఆ గోడ లోపలికి అనుమతిస్తారు. వీరికి ఉన్న మరో అద్భుతమైన శక్తి వారి అంతర్దృష్టి లేదా సహజ జ్ఞానం. అంటే ఎదుటివారి మనస్సులో ఏముందో, వారు నిజం చెబుతున్నారా లేక అబద్ధం చెబుతున్నారా అని వీరు చాలా సులభంగా పసిగట్టగలరు. వారి కళ్లల్లోకి చూసి వారి మాట తీరుని బట్టి వారి అసలు ఉద్దేశాన్ని గ్రహించగలరు. ఈ శక్తి కారణంగానే వీరిని మోసం చేయడం దాదాపు అసాధ్యం. ఎవరైనా వీరి ముందు నాటకాలాడినా, కళ్లబుల్లి కబుర్లు చెప్పినా వెంటనే దొరికిపోతారు. అందుకే వీరు నిజాయితీగా ఉండేవారినే ప్రాణంగా ఇష్టపడతారు. నమ్మకద్రోహాన్ని అస్సలు ఎప్పటికీ సహించలేరు. మేషరాశివారు అత్యంత నమ్మకమైన స్నేహితులు. స్నేహం కోసం ప్రాణమివ్వడానికైనా వెనుకాడరు. తమ స్నేహితులకు కష్టం వస్తే ప్రపంచంతోనైనా పోరాడడానికి సిద్ధంగా ఉంటారు. వారి స్నేహం చాలా లోతైనది మరియు శాశ్వతమైనది. పైపై మెరుగులకు లొంగే రకం కాదు. అయితే వీరి స్నేహాన్ని పొందడం అంత సులభం కాదు. వారు ఎవరైనా స్నేహితుడిగా అంగీకరించే ముందు వారిని అన్ని విధాలుగా పరీక్షిస్తారు. వారి నిజాయితీని, నమ్మకాన్ని పూర్తిగా నిర్ధారించుకున్న తరువాతే వారిని తమ జీవితంలోకి, తమ హృదయంలోకి ఆహ్వానిస్తారు. వారు ఎంత మంచి స్నేహితులో అంత ప్రమాదకరమైన శత్రువులు కూడా. ఎవరైనా వారికి ద్రోహం చేస్తే ఆ విషయాన్ని జీవితంలో మరిచిపోలేరు. పగబట్టే గుణం వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఇది వారి బలహీనత అని చెప్పాలి. సమయం చూసి తమకు జరిగిన అన్యాయానికి బదులు తీర్చుకోవడానికి ప్రయత్నిస్తారు. వారిని గాయపరిచిన వారిని క్షమించడం చాలా కష్టం. ఆ గాయం వారి మనస్సులో ఎప్పటికీ ఒక మచ్చలా ఉండిపోతుంది. అందుకే వీరితో శత్రుత్వం పెట్టుకోవడమంటే నిప్పుతో చెలగాటమాడడం లాంటిదని మన పెద్దలు చెబుతారు. పోరాటపటిమ మేషరాశివారి రక్తంలోనే ఉంటుంది. జీవితంలో ఎదురయ్యే ఎలాంటి సవాలనైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఓటమిని అంత సులభంగా అంగీకరించరు. ఒకసారి ఓడిపోయినా మళ్లీ రెట్టింపు బలంతో ప్రయత్నించి విజయం సాధించే వరకు విశ్రమించరు. వారి జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్నిసార్లు కిందపడినా వారిలో ఉండే పట్టుదల, దృఢ సంకల్పం వారిని జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుస్తాయి. అందుకే వీరు ఏ రంగంలో ఉన్నా నాయకులుగా ఎదుగుతారు. పది మందికి దారి చూపిస్తారు. వృత్తి జీవితంలో వీరు అంకితభావంతో పనిచేస్తారు. ఏదైనా పనిని మొదలుపెడితే దాన్ని పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు. వారి ఏకాగ్రత అమోఘం. పరిశోధన, గూఢచర్యం, సైకాలజీ, సర్జరీ వంటి లోతైన విశ్లేషణ అవసరమయ్యే రంగాలలో వీరు అద్భుతంగా రాణిస్తారు. వారికి అధికారమంటే ఇష్టం. ఇతరుల కింద పనిచేయడం కంటే తామే నాయకత్వం వహించడానికి ఇష్టపడతారు. వారిలో సహజమైన నాయకత్వ లక్షణాలుంటాయి. ఒక బృందాన్ని నడిపించడంలో, కష్టమైన పనులను పూర్తి చేయడంలో వారు ఎప్పుడూ ముందుంటారు.
ప్రేమ సంబంధాల విషయంలో మేషరాశివారు చాలా తీవ్రంగా ఉంటారు. ప్రేమించిన వారిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. వారి ప్రేమలో స్వచ్ఛత, లోతు ఉంటాయి. కాని అదే సమయంలో వారిలో తమవారనే భావన అంటే పొజెసివ్నెస్ కూడా ఎక్కువగా ఉంటాయి. తమ భాగస్వామి నుండి సంపూర్ణమైన నిజాయితీని, నమ్మకాన్ని ఆశిస్తారు. చిన్న అనుమానం వచ్చినా తట్టుకోలేరు. వారి ప్రేమ ఎంత తీవ్రంగా ఉంటుందో అనుమానం వస్తే వారి ప్రవర్తన కూడా అంతే తీవ్రంగా మారుతుంది. అందుకే వీరితో బంధంలో ఉన్నవారు చాలా ఓపికగా, నిజాయితీగా ఉండాలి. వీరిలో ఉండే మొండితనం ఒక్కోసారి వారికి మేలు చేస్తే మరోసారి కీడు చేస్తుంది. ఒకసారి ఒక నిర్ణయం తీసుకున్నారంటే సాక్షాత్తు ఆ దేవుడు వచ్చి చెప్పినా వారి మనస్సును మార్చడం చాలా కష్టం. ఆ నిర్ణయం తప్పని తెలిసినా తమ పట్టును వదులుకోవడానికి ఇష్టపడరు. ఈ మొండి పట్టుదలే కొన్నిసార్లు వారిని విజయానికి దగ్గర చేస్తే మరికొన్నిసార్లు మంచి సంబంధాలు దెబ్బతినడానికి కారణమవుతుంది. ఇతరుల సలహాలను వినడానికి వారు అంతగా ఇష్టపడరు. తమకు తెలిసిందే సరైనది అనే భావన వారిలో బలంగా పాతుకుపోయి ఉంటుంది. ధనం విషయంలో వీరు చాలా జాగ్రత్తగా ఉంటారు. ధనాన్ని అనవసరంగా ఖర్చు చేయరు. భవిష్యత్తు కోసం పొదుపు చేయడంలో, పెట్టుబడులు పెట్టడంలో వీరు ముందుంటారు. వారికి ధనమంటే కేవలం విలాసం కాదు, అది వారికి ఒక రకమైన శక్తిని, భద్రతను ఇస్తుంది. వీరికి ఆధ్యాత్మిక చింతన కూడా ఎక్కువే. జీవితం, మరణం, విశ్వరహస్యాలు వంటి లోతైన విషయాల గురించి తెలుసుకోవడానికి ఆసక్తి చూపిస్తారు. పైకి కనిపించే ప్రపంచం వెనుక ఉన్న నిజాలను అన్వేషించాలనే తపన వారిలో ఉంటుంది. యోగా, ధ్యానం వంటి వాటిపై ఆసక్తి చూపిస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే ఈ మేషరాశి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారికి పుట్టింటికన్నా కూడా మెట్టినింట అదృష్టం రెట్టింపవుతుంది. మేషరాశి స్త్రీలను ఏ పురుషులైతే వివాహం చేసుకుంటారో వారికి అద్భుతంగా కలిసి వస్తుంది. వారి జీవితం పెళ్లికి ముందు, పెళ్లికి తరువాత అన్నట్టుగా మారిపోతుంది. ఆ మగవారు అంతకుముందు ఎన్ని కష్టాలు పడి ఉన్నా, ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా మేషరాశి స్త్రీ వారి జీవితంలోకి గృహలక్ష్మిగా ప్రవేశించిన మరుక్షణం నుండి వారి దశ తిరిగిపోతుంది. వారికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. సంపాదన పరంగా తిరుగుండదు. ఊహించని మార్గాల నుండి ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. కాబట్టి మేషరాశి స్త్రీలను వివాహం చేసుకునే పురుషులు నిజంగా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి పురుషుల విషయానికి వస్తే వాళ్లు కూడా ఏమీ తక్కువ కాదు. మేషరాశి పురుషులు కూడా అత్యంత ఉత్తమమైన వ్యక్తిత్వం, అపారమైన తెలివితేటలు కలవారు. వారు ఏ రంగంలో అడుగుపెట్టినా, అది వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, చిన్న పనైనా సరే అందులో అంచెలంచెలుగా ఎదుగుతూ కోట్లు సంపాదించగల సత్తా సామర్థ్యం వీరికి పుష్కలంగా ఉంటుంది. వారి సంకల్పం ముందు ఆకాశం కూడా తలవంచాల్సిందే.
అయితే పాపం ఈ మేషరాశివారికి జీవితంలో కష్టాలు కూడా అదే స్థాయిలో ఉంటాయండి. కష్టాల్లేని మనిషంటూ ఈ భూమి మీద ఎవ్వరూ ఉండరు కదా. అలాగే మేషరాశి వ్యక్తులకు కూడా కష్టాలు చాలా తీవ్రంగా ఉంటాయి. వారిని నిరంతరం పరీక్షిస్తూ ఉంటాయి. ఎన్నోసార్లు కిందపడి దెబ్బలు తిని మళ్లీ పైకి లేచినటువంటి ధీరులు వీరు.
వీరికి ఈ కఠినమైన పరిస్థితులు రావడానికి ప్రధాన కారణం వారి చుట్టూ ఉన్న మనుషులే. ఈ మేషరాశివారు జీవితంలో నేర్చుకున్న పాఠాల కన్నా వారు నమ్మినవారే వారికి నేర్పిన గుణపాఠాలే ఎక్కువ. ఇక అసలు విషయానికి వద్దాం. మీ అదృష్టాన్ని అడ్డుకుంటూ మీ ఇంట్లోనే తిష్టవేసిన ఆ ఐదు రకాల వస్తువులేవి, వాటిని తక్షణమే ఎందుకు బయటపడేయాలో ఇప్పుడు వివరంగా స్పష్టంగా తెలుసుకుందాం. ప్రతి ఒక్క వస్తువు గురించి జాగ్రత్తగా వినండి. మొట్టమొదటిది ఆగిపోయిన గడియారాలు. అవునండి, మీ ఇంట్లో ఏ రూపంలో ఉన్నా సరే ఆగిపోయిన గడియారాలను వెంటనే తొలగించండి. అది గోడకు వేలాడే పెద్ద గడియారం కావచ్చు, మీ చేతికి పెట్టుకునే పాత వాచ్ కావచ్చు, లేదా పనిచేయని టేబుల్ క్లాక్ అయినా సరే. కాలమనేది నిరంతరం ముందుకు సాగాలి. కాని ఇంట్లోని గడియారం ఆగిపోవడమనేది మన జీవితంలో అభివృద్ధి, పురోగతి కూడా ఆగిపోవడానికి ఒక బలమైన సంకేతం. ఇది మీ పనులలో అనవసరమైన ఆటంకాలు, జాప్యాలు జరగడానికి ఒక ముఖ్య కారణం అవుతుంది. ఆగిపోయిన గడియారం మీ ఇంట్లో ఉంటే అది నిరంతరం ఒక రకమైన ప్రతికూల శక్తిని, నిశ్చలమైన శక్తిని విడుదల చేస్తూ ఉంటుంది. మేషరాశివారు ఎంతో ఆశయాలతో ముందుకెళ్లే మనస్తత్వం కలవారు. కాని ఈ ఆగిపోయిన కాలం అనే నెగటివ్ ఎనర్జీ మీ పురోగతిని పూర్తిగా స్తంభింపచేస్తుంది. అందుకే వెంటనే వాటిని బాగుచేయించండి, లేదా ఏమాత్రం ఆలోచించకుండా ఇంటి నుండి బయటపడేయండి. ఇక రెండవ ముఖ్యమైన వస్తువు పగిలిన లేదా చిట్లిన పాత్రలు. ముఖ్యంగా మన వంటగదిలో వాడే పగిలిన కప్పులు, సాసర్లు, అంచులు వదిలిన ప్లేట్లు, పగుళ్లు వచ్చిన గాజు గ్లాసులు వంటివి ఏమాత్రం ఇంట్లో ఉంచుకోకూడదు. ఇవి దరిద్రానికి, అనారోగ్యానికి, అశాంతికి నిలువెత్తు చిహ్నాలు. వాస్తుశాస్త్ర నిపుణులు మరియు పండితులు కూడా ఈ విషయాన్ని బలంగా హెచ్చరిస్తున్నారు. ఈ పగిలిన పాత్రలలో భుజించడం లేదా వాటిని ఇంట్లో ఉంచుకోవడం వల్ల ఇంట్లోకి దరిద్రదేవత ప్రవేశిస్తుంది. ఇది మీ ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి తీవ్రమైన హాని కలిగిస్తుంది. కాబట్టి ఈరోజు మీ వంటగదిని ఒకసారి క్షుణ్ణంగా పరిశీలించి అలాంటి పగిలిన, చిట్లిన వస్తువులు ఏవి ఉన్నా వాటిపై మమకారం పెట్టుకోకుండా వెంటనే బయటపడేయండి. ఇది మీ ఇంటికి మీరు చేసే అతిపెద్ద మేలు. మూడవది పగిలిన అద్దాలు. పగిలిన అద్దంలో ముఖం చూసుకోవడం అరిష్టమని మన పెద్దలు ఎప్పటినుండో చెబుతున్నమాట. ఇది కేవలం మూఢనమ్మకం కాదు. దీని వెనుక లోతైన శాస్త్రీయ, మానసిక కారణం కూడా ఉంది. పగిలిన అద్దం మన ప్రతిబింబాన్ని ముక్కలుగా, వికృతంగా చూపిస్తుంది. ఇది మన సబ్కాన్షియస్ మైండ్ మీద ప్రతికూల ప్రభావం చూపి మన ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది. నేను సరిగ్గా లేను, నా జీవితం కూడా ఇలాగే ముక్కలైపోయింది అనే భావనను మనసులో నాటుతుంది. ఇది తెలియకుండానే మనల్ని నిరాశలోకి నెడుతుంది. ఇంతేకాకుండా వాస్తుశాస్త్రం ప్రకారం పగిలిన అద్దం ఇంట్లోని సానుకూల శక్తిని విచ్ఛిన్నం చేసి ప్రతికూల శక్తిని రెట్టింపు చేస్తుంది. దీనివల్ల కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, మనస్పర్ధలు, అనవసరమైన చికాకులు, ఆర్థిక నష్టాలు పెరుగుతాయి. మీ ఇంట్లో అద్దం పగిలి ఉంటే దాన్ని వెంటనే తొలగించండి. గమ్ముతో అంటించి వాడటం కూడా మహాదోషమని గుర్తుంచుకోండి. నాలుగవదిగా దేవుడి పటాలు లేదా విగ్రహాలకు సంబంధించిన విషయం. మీ పూజగదిలో చిరిగిన, రంగు వెలిసిన, పగిలిన దేవుడి పటాలు లేదా విగ్రహాలు అస్సలు ఉండకూడదు.
అలాంటి విగ్రహాలను, పటాలను పూజించడం వల్ల మనకు ఎటువంటి పూజఫలం దక్కకపోగా మహాదోషం చుట్టుకుంటుంది. స్థితిలమైన, భిన్నమైన విగ్రహాలను పూజించడం అంటే మనం ఆ దైవాన్ని అవమానించినట్లే అవుతుంది. మన పూజ స్వీకరించబడదు. ఇది మన కుటుంబ శ్రేయస్సుకు మంచిది కాదు. పగిలిన విగ్రహాలు ఇంట్లో ఉంటే అపారమైన నెగటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే ఒకే దేవుడికి సంబంధించిన రెండు మూడు విగ్రహాలు లేదా చిత్రపటాలు పక్కపక్కనే పెట్టి పూజించకూడదు. ఉదాహరణకు రెండు లక్ష్మీదేవి విగ్రహాలు, మూడు వెంకటేశ్వరస్వామి పటాలు పక్కపక్కనే ఉండటం వంటివి చేయకూడదు. మీ ఇంట్లో అదనంగా ఉన్న లేదా పగిలిన పటాలను, విగ్రహాలను ఏదైనా గుడిలో ఉన్న రావి చెట్టు కింద భక్తిగా పెట్టండి లేదా పారే నీటిలో కలపండి. ఇక ఐదవ అత్యంత ముఖ్యమైన విషయం, చనిపోయిన మీ పెద్దలు, పితృదేవతలు వాడిన వస్తువులు. చాలామంది తమ పెద్దల మీద ఉన్న ప్రేమతో, గౌరవంతో వారి గుర్తుగా తమ వాడిన మంచాలు, చేతికర్రలు, దుస్తులు, కళ్లజోళ్లు వంటి వస్తువులను ఇంట్లో భద్రంగా దాచుకుంటారు. ఇది భావోద్వేగపరంగా సరైనదే అనిపించినా ఆధ్యాత్మికంగా వాస్తుశాస్త్ర ప్రకారం ఇది చాలా పెద్ద తప్పు. చనిపోయిన వారి ఆత్మ వారు వాడిన వస్తువులతో ఒక బలమైన బంధాన్ని పెంచుకుని ఈ భూలోకాన్ని తమ వారిని విడిచి ఉన్నతలోకాలకు వెళ్లడానికి ఇబ్బంది పడుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. దీనివల్ల వారి ఆత్మ శాంతించదు. అలాగే ఇంట్లో నివసించేవారికి అశాంతి, తెలియని ఆందోళన, పనులలో ఆటంకాలు, నిద్రలో పీడకలలు, ఆరోగ్య సమస్యలు వంటివి కలుగుతాయి. వారి ఆత్మ శాంతించి వారు ఉన్నతగతులు పొందాలంటే వారు వాడిన వస్తువులను పేదవారికి దానం చేయడం ఉత్తమమైన మార్గం. వారి బట్టలను, మంచం వంటి వస్తువులను అవసరమైన వారికి దానం చేయండి. ఇది వారికి ఆత్మశాంతిని ఇవ్వడమే కాకుండా మీకు పుణ్యాన్ని కూడా ఇస్తుంది. వారి ఫోటోలను పూజగదిలో కాకుండా దక్షిణ దిశలో గోడకు తగిలించుకుని రోజూ నమస్కరించుకోవాలి. ఈ ఐదు రకాల వస్తువులను మీ ఇంట్లో నుండి శ్రద్ధగా తొలగించిన తరువాత లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి మీ ఇంట్లో మరికొన్ని సానుకూల మార్పులు కూడా చేయాలి. ఇంటి సింహద్వారం ఎప్పుడూ శుభ్రంగా, పవిత్రంగా, ఆకర్షణీయంగా ఉండాలి. లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చేది ముఖ్యద్వారం గుండానే. కాబట్టి ప్రతిరోజూ గడపకు పసుపురాసి, కుంకుమబొట్లు పెట్టి అందమైన రంగవలికలతో అలంకరించాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి మన ఇంటిని చూసి ఆకర్షితురాలై లోపలికి ప్రవేశిస్తుంది. శుక్రవారం నాడు ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టడం వల్ల ఇంట్లోకి ఎటువంటి ప్రతికూల శక్తులు ప్రవేశించకుండా ఉంటాయి. అలాగే ఇంటి ఆవరణలో ఒక తులసికోటను ఏర్పాటు చేసుకుని ప్రతిరోజూ ఉదయం సాయంత్రం దీపం పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం, విష్ణుమూర్తి ఆశీస్సులు మీకు పుష్కలంగా లభిస్తాయి. తులసి ఉన్న ఇంట సిరి సంపదలకు లోటుండదు. మేషరాశివారు ఈ చిన్న చిన్న మార్పులు చేయడం వల్ల గొప్ప గొప్ప ఫలితాలను చూస్తారు.
వంటగది విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. వంటగదిని అన్నపూర్ణాదేవి నిలయంగా భావించి ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా రాత్రిపూట ఎంగిలిగిన్నెలను సింకులో పేరుకుపోనివ్వకూడదు. రాత్రి పడుకునే ముందే వాటిని శుభ్రం చేసుకోవాలి. అన్నపూర్ణాదేవి కొలువై ఉండే వంటగది అపరిశుభ్రంగా ఉంటే ఆ ఇంట్లో ధనధాన్యాలకు తీవ్రమైన లోటు ఏర్పడుతుంది. లక్ష్మీదేవి అలాంటి ఇళ్లలో నివసించడానికి ఇష్టపడదు. కాబట్టి వంటగది పరిశుభ్రత చాలా ముఖ్యం. ముఖ్యంగా ప్రతి శుక్రవారం నాడు ఇంటిని శుభ్రం చేసుకుని ఒక బకెట్టు నీటిలో కొద్దిగా కల్లుప్పు వేసి ఆ నీటితో ఇల్లంతా తుడవడం వల్ల ఇంట్లో పేరుకుపోయిన ప్రతికూల శక్తి మొత్తం తొలగిపోతుంది. ఆ రోజు సాయంత్రం ఇంట్లో లక్ష్మీదేవికి దీపారాధన చేసి లలితా సహస్రనామం లేదా అష్టోత్తర శతనామావళి చదువుకోవడం మేషరాశివారికి అద్భుతమైన యోగాన్ని, ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. ఇక మేషరాశివారు మీరు ఎప్పుడూ ధైర్యంగా, నిజాయితీగా ఉండడానికి ప్రయత్నించండి. మీలోని మొండితనం అనే లక్షణం కొన్నిసార్లు మీకు అడ్డంకిగా మారవచ్చు. కాబట్టి కొన్ని విషయాలలో ఇతరుల మంచి సలహాలను కూడా స్వీకరించడానికి ప్రయత్నించండి. నేను చెప్పిందే కరెక్ట్ అనే ధోరణిని కొద్దిగా తగ్గించుకుంటే మీ సంబంధాలు మెరుగుపడతాయి. మీరు నమ్మకానికి, స్థిరత్వానికి మారుపేరు. మీరు ఒకసారి ఎవరికైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకోవడం కోసం ఎంతటి కష్టాన్నైనా భరిస్తారు. ఈ గొప్ప లక్షణమే మిమ్మల్ని వ్యాపారంలో, ఉద్యోగంలో ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. అయితే మార్పును అంత త్వరగా అంగీకరించకపోవడం కొన్నిసార్లు మీ బలహీనత కావచ్చు. ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్న కష్టాలు, సమస్యలన్నీ తాత్కాలికమే అని బలంగా నమ్మండి. చీకటి తరువాత వెలుగు వచ్చినట్లే కష్టం తరువాత సుఖం తప్పక వస్తుంది. మీరు చెయ్యాల్సిందల్లా మీ చుట్టూ ఉన్న ప్రతికూల వాతావరణాన్ని, మీ ఇంట్లోని నెగటివ్ ఎనర్జీని సానుకూలంగా మార్చుకోవడమే. అందుకు మొదటి ముఖ్యమైన అడుగు మీ ఇంట్లో పేరుకుపోయిన ఈ పనికిరాని, ప్రతికూల వస్తువులను తొలగించడమే. చెత్తా చెదారం, పనికిరాని పాత సామాన్లు, చిరిగిన బట్టలు, పాత చెప్పులు, తుప్పుపట్టిన ఇనుప సామాన్లు వంటివి ఇంట్లో ఉంటే అవి మీ ఆలోచనలను కూడా అలాగే పాతవిగా, నిరుపయోగంగా, తుప్పుపట్టినవిగా మార్చేస్తాయి. మీ మెదడులోకి కొత్త ఆలోచనలు రావాలన్నా, కొత్త అవకాశాలు మిమ్మల్ని వరించాలన్నా ముందుగా ఈ పాత వాటిని, పనికిరాని వాటిని వదిలించుకోవాలి. పాత నీరు పోతేనే కొత్త నీరు వస్తుంది. ఇది ప్రకృతి ధర్మం. మన జీవితాలకు కూడా వర్తిస్తుంది. మీరు మీ అదృష్టాన్ని, విధిని నిందించుకోవడం పూర్తిగా మానేసి మీ చేతుల్లో ఉన్న పనులను, మీ పరిసరాలను సరిదిద్దుకోవడం మీద దృష్టి పెట్టండి. మీ ఇల్లే మీ దేవాలయం. దాన్ని ఎంత పవిత్రంగా, ఎంత సానుకూలంగా ఉంచుకుంటే మీకు అంత గొప్ప మేలు జరుగుతుంది. నేను చెప్పిన ఈ పరిహారాలని శ్రద్ధగా, నమ్మకంతో పాటించడం మొదలుపెట్టిన కొద్ది రోజుల్లోనే మీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు కనిపించడం మొదలవుతుంది. మీ ఆర్థిక ఇబ్బందులు క్రమంగా తగ్గుముఖం పడతాయి. ఆరోగ్య సమస్యలు దూరమవుతాయి. కుటుంబంలో అనవసరమైన గొడవలు ఆగిపోయి సంతోషం, ప్రశాంతత వెల్లివిరుస్తాయి. మీలో కొత్త ఉత్సాహం, అపారమైన ఆత్మవిశ్వాసం రెట్టింపవుతాయి. మీరు చెయ్యాలనుకున్న పనులన్నీ ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా పూర్తవుతాయి.
మేషరాశివారు సహజంగానే అదృష్టవంతులు, దైవానుగ్రహం కలవారు. ఆ అదృష్టాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలంటే మన చుట్టూ ఉన్న పరిసరాలను కూడా మనకు అనుకూలంగా, సానుకూలంగా మార్చుకోవాలి. ఈ నియమాలను పాటించడం ద్వారా మీరు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవిని మీ ఇంట్లోకి సగౌరవంగా ఆహ్వానించి అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో, సుఖసంతోషాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేషరాశివారి గురించిన ఈ అమూల్యమైన సమాచారం మీకు నచ్చినట్లయితే మీ మంచి మనసుతో ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఆ శ్రీరామచంద్రుని అనుగ్రహం కోసం జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే చేరుతుంది.